హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మరింత సూక్ష్మమైన గూఢచర్య మర్మాన్ని నేను ఇప్పుడు మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. సినిమా రిఫరెన్సే ఇస్తాను. ఇలాంటి సినిమాలు పంతొమ్మిది వందల తొంభై రెండు తర్వాతే వచ్చాయి. అంతకుముందైతే అన్నీ శ్రీవారి ముచ్చట్లే, అరుక్కబుర్లే, ట్రయాంగులర్ ప్రేమలో, లేకపోతే అమితాబ్ బచ్చన్ సినిమా ఏదో ఉండేది కదా, మెగా కొడుకు దగా ఫ్యామిలీ నుండి రామ్ చరణ్ అన్న వాడితో నాయక్ అన్న పేరుతోనూ ఏదో ప్రతీకార ప్రతీకార ఇచ్చలతో ఉండే సినిమాలు, పగా ప్రతీకారాలు లేకపోతే తొక్కలో త్యాగాలు, ఒక హీరో ఇద్దరు హీరోయిన్లు, ఇలా ఇలాంటి సొల్లు సినిమాలే, ఎంతగా తామసాన్ని ప్రే పెంచిన సినిమాలే. ఇంతలా పొట్టేసుకొని వాటికి బెల్ట్లు వేసుకొని ఆ ఇద్దరు హీరోలు అక్కినేని అండ్ నందమూరి వెలిగిపోతూ రొచ్చు రొచ్చు చేసినటువంటి తెలుగు సినిమా రంగం. తర్వాతే మేధో గేమ్, మైండ్ గేమ్ సినిమాలు వచ్చింది. అలాంటి వాటిల్లో అతడు సినిమాలో ఒక విన్యాసం ఉంటుంది. ఆ హత్య చేసిన కిరాయి హత్య చేయడానికి ఇద్దరు వస్తారు. ఆ హీరో మహేష్ బాబు, ఇంకోడు సోను సూద్ ఉంటాడు. ఈ హీరో అన్నవాడు మోసగింపబడతాడు. వీడి గుండు పేల్చే లోపల వీడు అసలు కాంట్రాక్ట్ అయితే హత్య ప్రయత్నం చేయాలి కానీ హత్య చేయకూడదు. కానీ అక్కడ రెండో వాడు వీడి జంట నేరగాడు, ఆ హీరో యొక్క జంట నేరగాడు, నేరగాళ్ళు హీరోలు అవ్వడం ఈశ్వర, ఆ జంట నేరగాడు ఆ సోను సూద్ అన్నవాడు హత్య చేసేస్తాడు. ఆ కాంట్రాక్ట్ ఇచ్చిన వాడు, ఆ హత్యా ప్రయత్నం చేయింపించుకొని సానుభూతి పొందాలనుకున్న వాడు సాయాజీ షిండేనో ఎవడో వేశాడు. ముఖ్యమంత్రిగా అవడం కోసం, సింపతి డ్రా చేయడం కోసం వేసిన డ్రామా ఫెయిల్ అయ్యి వాడు చేస్తాడు. ఆ మతలబు చేసిన పాత్ర అతడికి నంబర్ టూగా ఉండి ఉన్న కోట శ్రీనివాసరావు వేసిన పాత్ర, అతడు ఈ డీల్ అంతా చేస్తాడు. అప్పుడు ఒక హిట్ డైలాగ్ కూడా వైరల్ అయ్యి ఉంటుంది, ఇప్పటికీ ఉపయోగిస్తూ ఉంటారు. మిమ్మల్ని ఇన్ని డబ్బులు ఇస్తున్నాం కదా, మిమ్మల్ని ఒకసారి చూడొచ్చా అంటే గన్ను చూడాలనుకో, బుల్లెట్ చూడాలనుకో వద్దంటే వద్దులే అనేసి వాడు మంచి స్క్రిప్ట్ బి బిగు ఉంటుంది ఆ స్క్రిప్ట్లో. అందులో చివర్లో ప్రకాష్ రాజ్ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ అదంతా చేసిన తర్వాత చివర కోట శ్రీనివాసరావు దగ్గరకు వచ్చి ఆ సోన్సో నాయకుడిని చంపిస్తే మీరు క్రిమినల్ అవుతారు కానీ ముఖ్యమంత్రి ఎలా అవుతారు, ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు? ఇప్పటికీ ఆ డైలాగ్ ట్రెండ్లోనే ఉంటుంది. ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారండి?
అని అంటాడు. అంటూ ఆ సంభాషణ అంతా నడిచినప్పుడు ఆ ప్రూఫ్స్ విషయమై నా దగ్గర అంతకుముందు ప్రూఫ్స్ లేవు, ఇదిగో ఇప్పుడు మీ మాటలన్నీ రికార్డ్ చేసుకున్నాను అంటూ అప్పుడు ఆ కాన్వర్జేషన్లో ఆ కోట శ్రీనివాసరావు కక్కినటువంటి ఆ రుజువులన్నింటినీ అప్పుడు రికార్డ్ చేసుకుంటాడు. అలాగా మేము మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధం మొదలెట్టాక చాలా నేరాల్ని మేము మళ్ళీ వాళ్ళ చేత చేయించి మరీ రికార్డ్ చేసుకున్నామండి. వాటి గురించిన పొడవాటి పోస్టులు నేను ఇచ్చాను, ఏ హెడ్డింగ్స్తో ఇచ్చానో మరొకసారి చెక్ చేసుకొని నేను మీకు వాటిని రిఫర్ చేస్తాను, మీకు సమర్పించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇప్పుడు ట్యాంపర్ కూడా మైనోతో మొదలైతే చంబాతో బుక్ చేసాం. కాబట్టి వాడికైనా వచ్చు నేరం చే వాడైతే నేరాన్ని ట్రాప్ చేసి ఆశ పెట్టి ప్రలోభ పెట్టి నేరస్తుల్ని పైకి తెచ్చి వాళ్ళ నేరాల్ని తన గుప్పెట్లో పెట్టుకుని ఆడిస్తాడు. ఇదిగో ఇప్పుడు విజయసాయి రెడ్డి అనే అతన్ని ఆ శాంతి అనేటటువంటి ఒక జాయింట్ కమిషనర్ అట, ఆవిడకి అతడికి ఏముందో తెలియదు, కానీ ఏదో ఉందని మాత్రం రచ్చయింది. ఆ విషయంలో ఈ విజయసాయి రెడ్డి గసబోసుకున్నాడు. ఆ శాంతి అన్న ఆవిడ టీ మీడియా ముందుకు వచ్చి ఓ ఏడ్చింది. ఏమైందో తెలియదు. అది జరిగింది ఈ ఎన్నికలు రిజల్ట్ రెండు వేల ఇరవై నాలుగు కూటమి గెలిచాక జూలైలోనో ఏమో వచ్చింది. జూన్లో రిజల్ట్ వచ్చి ఆ ప్ర పదవీ స్వీకారం చంబా చేశాక జూలైలో అయ్యింది గొడవ. తదుపరి క్రమంగా అతడు వచ్చేసాడు బయటికి పార్టీ నుండి, కోటరీ అని నెపం పెట్టాడు. ఆ తర్వాత ఏమంటున్నాడు, వ్యవసాయం చేసుకుంటానన్నాడు. ఏం వ్యవసాయమే చేసుకోవాలా, నా నిర్ణయం నేను తీసుకోకూడదా అంటున్నాడు. మళ్ళీ నిన్నో మొన్నో నేను కోటరీని విమర్శించాను జగన్ని కాదు అన్నాడు. వీటన్నింటికీ కారణమైతే అతడి వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి ఏవో రహస్యాలు, పడకటింటి రహస్యాలు. అవి శాంతి కావచ్చు, మరో అశాంతి కావచ్చు. ఆ పెన్ డ్రైవ్లే ఇతడి చేత ఇప్పుడు డాన్సులు వేయిస్తున్నాయి. అలాగా బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు వాళ్ళకి మాత్రమే వచ్చా? మేము చేయదలుచుకుంటే మాకు రావు? ఏం వాళ్ళకేమైనా పేటెంటా? ధర్మం కోసం వంచన అవసరమైతే ఆ వంచన కూడా ధర్మమే. రెండు వేల పదమూడులోనే మాటివి మహాభారతంలో చెప్పించబడింది. ఇక అలాంటి చోట రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి ముఖ్యమంత్రి అవకాశం రాష్ట్ర విభజన అన్న నెపంతో చంబాకి ఇస్తే, అప్పుడేదో తెలియక చేశానని గునుస్తున్నావు కదా, ఇప్పుడు తెలిసి అంటే మరోసారి డ్రామోజీ ట్రాప్లోనే పడ్డాడు. ఎందుకంటే క్షమ అన్నది మా డిక్షనరీలో లేదు అన్నాం కాబట్టి. మరో ఆశ ఏంటంటే, అప్పటికి నా కుటుంబాన్ని కోల్పోయి ఎవరినైతే పకోడీ ముక్కగా ఈ కేసు బోనులో డ్రామోజీని, అతడి అనుచరులని, సోనియా సహా మొత్తం అందరినీ ఇరికించాము, లేతే పట్టుకున్నామో, కలుగులో దూరే ఎలుకని పడు పకోడీ ముక్క ఎరవేసి బయటకు లాగి బోన్లో బంధించి అందరికీ ఎక్స్పోజ్ చేస్తున్నాము. అటువంటి ఆ పకోడీ ముక్క అంటే నేను నా భర్తని పాపని పోగొట్టుకున్న డిజాస్టర్తో ఎర్రగడ్డ పాలై తిరిగి బయటికి వచ్చాకైనా సోషల్ సర్వీస్ చేయాలనుకుని అనాథ శరణాలయాలు చూశాను, లాభం లేదనిపించింది, వద్దనిపించింది, సన్యాసం తీసుకున్నాను. నేను సన్యాసం తీసుకుంటాను అనగానే గేమ్ is over అన్నారు మా వాళ్ళు. ఎందుకంటే హత్య చేసే చాయిస్ లేదు, ఆత్మహత్య దాకా తరుము, ఆమె ఆత్మహత్య చేసుకుంటే వదులుకుంటాం, లేదు అవినీతికి పాల్పడి అధర్మానికి పాల్పడి నీతో చేతులు కలిపితే మా ఓటమి ఒప్పుకుంటాం, లేదంటే ఈ యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది, నిన్ను కూడా మేము చంపాం, నీ అంతటా నువ్వు చావాల్సిందే, నువ్వు చస్తే నీ వంశీయులు, నీ అనుచర వర్గం, నీ నంబర్ టూలంతా నీ ప్లేస్లోకి వస్తారు. ఇంతే, ఇదే యుద్ధ రీతి, యుద్ధ నియమాలు అనంటే వాడికి మెంటల్ హాస్పిటల్ నుండి బయటకు వచ్చింది, అన్నీ మరిచిపోయి ఉన్నది, పెన్ ఎక్కడ పెట్టిందో కూడా వెతుక్కుంటూ ఉన్నది. ఈమెకి ఇంకేం చేయగలదు? అందున సన్యాసం తీసుకుంది, ఆమె రికవర్ అవ్వదు. ఒకవేళ ఈయన యుద్ధం అయితే అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ మేము చేస్తాం, ఆవిడేమన్నా మళ్ళీ ఒకవేళ అసలు పికప్ అవ్వలేదు డెఫినెట్గా, ఆమె మెదడు మీద మేము చాలా స్లో పాయిజన్ చేసాం ఎర్రగడ్డలో మరుపు, కాబట్టి ఆవిడ పికప్ అవ్వలేదు. కనుక ఒకవేళ అయ్యి మళ్ళీ కొనసాగిస్తే, ఏ నువ్వు సన్యాసివి, నువ్వు రాజకీయాలు ఎందుకు మాట్లాడతావు అనొచ్చు, అని హంట్ చేయొచ్చు, లేదు బూతులు అంటాం, అప్పటికన్నా చీదర పుట్టి ఊరుకుంటుంది. ఇవేవి వర్కౌట్ అవ్వాల. సన్యాసి రాజకీయాలు, ఈ యుద్ధం కొనసాగించవద్దా, కొనసాగించడం తప్ప కరెక్టా అని నేను గుంజాటన పడుతున్నప్పుడు వ్యాసాశ్రమం వెళ్తే అక్కడ కసిరెడ్డి వెంకటరెడ్డి గారని ఆయన అప్పుడు ధర్మ ప్ర ప్రచార పరిషత్ టీటీడీకి చైర్మన్గా ఉండేవాడు. నా ఒక మాట అన్నాడు, ఎప్పుడెప్పుడైతే ఈ దేశపు ధర్మాన్ని మట్టిని కాపాడడంలో పాలనా యంత్రాంగం ఫెయిల్ అయిందో, చతికిలబడిందో, అప్పుడప్పుడల్లా ఈ దేశపు మట్టిని ధర్మాన్ని కాపాడింది ఆధ్యాత్మిక రంగమే.
అది నాకు ఎంత ప్రేరణనిచ్చిందంటే తదుపరి నేను వేగంగానే పికప్ అయ్యాను. మళ్ళీ గీత పట్టుకున్నాను. మళ్ళీ నా బ్లాగుల అప్పుడు రాసినవి నా దగ్గర లేవండి, అవి నాకు అందించబడ్డాయి. వాటిని తిరిగి తిరిగి చదివి మళ్ళీ నేను నా మెమరీ రెస్టోర్ చేసుకున్నాను. కాశీ యాత్రకి తొలిసారిగా వెళ్ళినప్పుడు, గంగలో మునిగినప్పుడు నా జ్ఞాపక శక్తి నాకు చాలా తిరిగి వచ్చిందని కూడా నేను ఇంతకుముందు విజ్ఞాపన చేసుకుని ఉన్నాను. కాబట్టి వీడు అనుకున్నది ఏంటంటే, ఆ సన్యాసి నోరు మూసుకుంటుంది, భయపెట్టగలం, అది అధర్మం అంటే ఆవిడ ఒదుగుతుంది ఇలా అనుకున్నాడు. అధర్మం ఏమీ లేదు. సమర్థ రామదాసు శివాజీని తయారు చేసినప్పుడు ఏ ధర్మంతో చేశాడో అదే నేను ఇప్పుడు చేస్తున్నాను. పాలకులకి మార్గనిర్దేశం చేయడమే సన్యాస గురువుల యొక్క పని. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ పాలకులే అయినప్పుడు వాళ్ళందరినీ లీడ్ చేస్తాం, తప్పేంటి? జగన్కి ప్రజా బలం ఉంది కాబట్టి అతడు ప్రజల్ని విద్య, వైద్యం, వ్యవసాయంతో ఆ ప్రజల హృదయకి సేవ చేశాడు కాబట్టి అతడితో సహా నేను లీడ్ చేస్తున్నాను. ఒకవేళ అతడు గనక చంబాతోనో మోడీతోనో కుమ్మక్కయ్యి ఉత్తమాటల దగ్గరకు వస్తే మరు నిమిషం అతన్ని డ్రాప్ అవుట్ చేయడం పెద్ద విషయం కాదు మాకు. That's all. కాబట్టి ఓరి చంబా, అరివో చంబా, ఏమనుకుని నువ్వు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మళ్ళీ డబ్బు దండుకుంటే మళ్ళీ డబ్బు దండుకుంటే ఏ దీవికో పారిపోతాను, అధమం లండన్కి పారిపోతాను, అందరికీ లండనే కదా ఆశ్రయం ఇస్తుంది అనుకున్నావో, నిన్ను అప్పుడు మేము అతడు సినిమాలో ప్రకాష్ రాజు కోట శ్రీనివాసరావు తప్పుల్ని రికార్డ్ చేసినట్టు రికార్డ్ చేసుకోవడానికి, మరింతగా ఎక్స్పోజ్ చేయడానికే ఎక్కించాము. మరో అవకాశం కూడా ఇచ్చాము. అయినా నీవు అధర్మ మార్గం వైపుకే వెళ్ళావు. నీకు డోర్ అండ్ ట్రాప్ రెండు ఇచ్చాం. నువ్వు డోర్లోకి రాలా, ఎందుకంటే ధర్మం నీ బుద్ధి కాదు, ట్రాప్లోకే వెళ్ళావు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అయితే నీకు అనుభవింప చేయడం కూడా కావాలి కదా. లేకపోతే ఎంతగా అధర్మం మీద నమ్మకం రా నీకు, కాచుకో. ఇప్పుడు నీ ట్యాంపర్ అతడు సినిమాలో లాగా మేము రికార్డ్ చేసాం. రెండు వేల తొమ్మిదిలో ట్యాంపర్ అవకాశాలు ఇస్తే మైనో దగ్గర నుంచి ప్రారంభమైతే ఇదిగో నీ దగ్గర ఎండ్ చేసాం. వస్తాయి బయటికి. తేరగా వెంటనే ఇచ్చేసి వెంటనే చంపేస్తే, ఇదే మాట ఇవి సినిమాలో మహాభారతంలో అభిమన్యుడి గురించి కూడా దు దుర్యోధనుడు అన్నాడు. దాన్ని నివారించడానికే కర్ణుడు అతన్ని హత్య చేశాడు అని కూడా అక్కడ చిత్రీకరించబడింది. ఎందుకు మహాభారతం వ్యాస భారతంలో లేనిది ఈ సీరియల్ భారతంలో కల్పించబడినది?
ఆ గాంధారి తన తపశ్శక్తితో వీడికి వజ్ర శరీరం చేస్తే అప్పుడు కూడా మిమ్మల్ని అందరినీ వెంటనే చంపను, చావు కోసం మీరు అంగలార్చేటట్టు చంపుతాను అని దుర్యోధనుడి పేరిట చెప్పించింది. అది మా కోసం కాదురా, నీకోసమే చెప్పించబడింది. ఈ విషయంలో నేను ఒక మంచి నా స్వానుభవం చెప్తానండి. రెండు వేల ఏడులో నా శ్రీశైలంలో ఉన్నటువంటి మా స్కూల్ నడుపుతున్న గదిని క్యాన్సిల్ చేస్తున్న ఆ ట్రయల్స్, ఆ వ్యవహారం నడుస్తున్నప్పుడు నేను వార్తా సంపాదకుడిని కలవడానికి హైదరాబాద్లో కలవడానికి ముందు, హైదరాబాద్లోనో విజయవాడలోనో, హైదరాబాద్లో కలవడానికి ముందు విజయవాడలో వార్తా ఆఫీస్ని ప్రయత్నించానండి. అప్పుడు అక్కడున్న ఆ ఉప సంపాదకులలో ఆ విజయవాడ లిమ్ జోన్లో ఉన్నవాడు నాకెంత చక్కని ఒక సలహా, ఎంతో గంభీరంగా మొహం పెట్టి విషయమంతా విని చెప్పి పత్రికలో ఏమంటే మేము నిర్ణయం తీసుకోలేము, హైదరాబాద్ వెళ్ళి హెడ్ ఆఫీస్లో అడగండి అని చెబుతూ, నేనైతే మీకు ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నానండి అని చెప్పండి అన్నాను. ఎంతో గంభీరంగా మొహం పెట్టి, the mode and strength of the weapon is must be the mode and strength of the weapon must be designed by your enemy but not by yourself. I think మీరు ఇక్కడ ఫెయిల్ అవుతున్నట్లున్నారండి అన్నాడు. నేను కూడా అంతే గంభీరంగా మొహం పెట్టి కళ్ళు మూసుకొని ఏకాగ్రంగా వినడం కోసం మరోసారి చెప్పండి, ప్లీజ్ రిపీట్ అన్నాను. మరోసారి అతడు the strength and mode of the weapon should be designed by your enemy not by yourself అన్నాడు. సరేనండి, గుర్తుంచుకుంటాను. Okay, thank you for your advice and guidance. నేను హైదరాబాద్ వెళ్ళి కలుస్తానని హైదరాబాద్ వెళ్ళి కలిస్తే ఆ ఉప సంపాదకుడు, ఉప సంపాదకుడు కాదు మెయిన్ సంపాదకుడే అనుకుంటా, నాకు బ్రెయిన్ వాష్ చేసే ప్రయత్నం, రామోజీరావుని ఎవరు ఏం చేయలేరు, మీరు చాలా బాగా రాస్తారు కాబట్టి మీరు అప్పటికి రాస్తారు అంటే నేను ఇంకా అమ్మఒడి రాయలేదు, నాకు కంప్లైంట్స్ రిఫరెన్స్తోనే మీరు చాలా బాగా రాస్తారు, గిరిజనుల గురించి రాయండి, మీకు బుకర్ ప్రైజులు, నోబెల్ ప్రైజులు ఏవైనా ఇప్పిస్తాం, ఇంటర్నేషనల్ సెలబ్రిటీ ఎక్కే విమానం దిగే విమానం అన్నది కూడా పెద్ద విషయం కాదు, రామోజీరావు తలుచుకుంటే ఏమైనా చేయగలడు, అతను ఎవ్వరు ఏమీ చేయలేరు, నా స్వానుభవం అంటూ నాకు బుర్రకడుగుడు చేశాడు. సర్లే చాలేవయ్యా, నాకు అవేవి అవసరం లేదు, ఆత్మతృప్తి అన్నది ఒకటి ఉంటుంది, అది చాలు పొమ్మన్నాను. వాడికి అది అర్థం కూడా కాలేదు. దాని గురించి ఇంతకుముందు చాలా వీడియోల్లో ఇచ్చాను కాబట్టి ఇప్పుడు చెప్పడం లేదు. కాబట్టి నేను మళ్ళీ తిరిగి నిలదొక్కుకోలేము అని అనుకుని, నిజానికి ఇప్పుడు యుద్ధం కాదు, గేమ్ is over, declaration మాత్రమే ఉంది.
అది ఇప్పుడిప్పుడే వీడికి ఇంకుతుంది. కాబట్టి హరి ఓ చంబా, check yourself and meet the challenge. That's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ కొంచెం సంక్లిష్టమైనదే, కానీ ఏకాగ్రంగా పరిశీలిస్తే మీ జీవనానుభవాల్ని కూడా కలుపుకొని ఆయా వార్తల్ని మిళితం చేసుకొని నలుగురు కలిసి చర్చించుకుంటే మరింత బాగా ఆకళింపు కలిగేటటువంటి విషయం ఇది. ఎందుకంటే సత్యానికి ఆ శక్తి ఉంటుందండి. ఆలోచించే కొద్దీ గందరగోళపరుస్తుంది అసత్యం, ఆలోచించే కొద్దీ విశ్లేషించే కొద్దీ స్పష్టతనిస్తుంది సత్యం. ఇది మీకు అనుభవంలో తెలిసి ఉంటుందని అనుకుంటున్నాను. ఈశ్వరుడు మిమ్మల్ని అందరినీ అనుగ్రహించాలని కోరుకుంటూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.